ఏం బైబిలో ఏమో, ఒక అక్షరం కూడా కనపడి సావదు. ఈ లాక్డౌన్ వల్ల చర్చీలు కూడా ఓపెన్ చేయనీరు. చర్చీలు ఓపెన్ కాకపోతే బతికేది ఎట్లా? కానుకలు, సంఘ కానుకలు, ప్రత్యేక కానుకలు ఏవి లేవు. అసలు బతకడం కోసమే కదా నాటు సారాయి దొంగతనం చేసుకునేవాణ్ణి పాస్టర్నైనా. దీంతో లాభం ఎక్కువ ఉందనే కదా ముందుగా ఆదాయం బాగానే వచ్చేది. కానీ ఈ shiva shakti దెబ్బకి సగం చర్చి ఖాళీ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లాక్డౌన్ వచ్చి చచ్చింది. బతికేది ఎట్రా నాయనో.
పాస్టర్ గారు?
ఎవరబ్బా ఇప్పుడు వచ్చినారా? సౌందర్య నువ్వారా?
ఆ.
గొర్రె దొరికింది. చివర్లో ప్రార్థన చేసి ఎంత కొంత నొక్కేస్తా. ఏంటమ్మా ఏమైంది? అసలు చర్చికే రావడం లేదు. నువ్వు రాకపోవడం వల్ల నేనెంత లాస్ అయ్యాను.
ఆ?
ఆహా, అదే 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 నువ్వెంత లాస్ అయ్యావు అని. రక్షణ కోల్పోతావమ్మా. ఏం పరలోకం పోవాలని లేదా ఏంటి?
అదే విషయం మీకు చెప్పాలనొచ్చానండి. నాకొక సమస్యొచ్చింది.
ఏంటది?
నాకు కొత్తగా పెళ్ళయింది.
చాలా సంతోషం.
కానీ నా భర్త వల్ల నాకు సమస్య ఏర్పడింది. నా భర్త నన్ను గుడికి రమ్మంటున్నాడు, బొట్టు పెట్టుకోమంటున్నాడు.
అబ్బబ్బా, అది విగ్రహారాధన, మహాపాపం.
నన్నిప్పుడేం చేయమంటారు?
సరేనమ్మా, కాపురమన్నాక సర్దుకొని పోవాలి.
ఉమ్.
నువ్వు ఆయన్ని ఎలాగైనా చేసి ఒక్కసారి చర్చికి తీసుకురా.
ఎంతసేపమ్మా మార్చడం?
అసలతను చర్చికే రానంటున్నాడు.
అందుకేనమ్మా బైబిల్లో పౌలు పెళ్లి చేసుకోవద్దన్నాడు. కానీ నువ్వు కామంతో ఉండలేకపోతే పెళ్లి చేసుకో. నువ్వు కామంతో ఉండలేకనే పెళ్లి చేసుకున్నావు.
మరిప్పుడు ఏం చేయమంటారు?
నువ్వు ఎప్పటికీ విగ్రహారాధన చేయకూడదు. నీ భర్త ప్రకారం ఆయన గుడికి వెళ్తాడు, నువ్వేం డిస్టర్బ్ చేయొద్దు. నీ ప్రకారం నువ్వు చర్చికి రా. ఇలా ఎవరి నమ్మకాల్లో వాళ్ళు ఉండండి.
మీరు చెప్పినట్టు నేను అలాగే అనుకున్నాను. కానీ ఒకసారి ఏమైందంటే, ఆ పాపములను ఒప్పుకుంటున్నాను. అయ్యా, అయ్యా యేసయ్యా, ప్రభువా, సృష్టికర్తవు నీవే, నిజదేవుడవు నీవే. నేను పాపిని, నా పాపములను ఒప్పుకుంటున్నాను. అయ్యా, అయ్యా యేసయ్యా, నా పాపములను క్షమింపుము. పరలోక రాజ్యమునకు దర్శనమిమ్ము. అయ్యా యేసయ్యా.
ఏ ఏంటే రోజు ఇంట్లో నీ నస భరించలేకపోతున్నాను.
ఆమెన్.
రోజురోజుకి తలకాయ నొప్పిలా తయారవుతున్నావేంటే?
నేనేమన్నాను?
ఈ ప్రార్థనలేంటే? నువ్వు ప్రార్థనలు చేస్తున్నావా, క్షుద్ర పూజలు చేస్తున్నావా? నీ నుదుటి మీద బొట్టేది? నేను బతికే ఉన్నాను కదా.
పాస్టర్ గారే పెట్టుకోవద్దన్నారు.
పాస్టరా? వాడేవాడు?
అయ్యో అలా అనకూడదు. పాస్టర్ అంటే దైవజనుడు, దైవజనుడు.
కొత్తిమీర కట్టేం కాదు, నీకోటి చెప్తున్నాను విను. నువ్వు గుడికి రాకపోయినా పర్వాలేదు, కానీ రోజు ఈ పిచ్చి పిచ్చి ప్రార్థనలు చేసి పిచ్చిదానిలా తయారవ్వకు. ఉదయం నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈ తలకాయ నొప్పి ఏంటి? ప్రార్థనలా ఇంకేమన్నా ఇవి? చివరగా నీకు ఒక మాట చెప్తున్నా, నీకు నేను కావాలా దేవుడు కావాలా తేల్చుకో. ఛీ!
ఇప్పుడు నాకు దేవుడా భర్త? నేనేం తేల్చుకోవాలి?
అయితే డైవర్స్ ఇచ్చేయి. అవును, విడిపోవడమే కరెక్ట్. ఎట్టి పరిస్థితుల్లోనూ విగ్రహారాధన చేయకూడదు. భర్తతో జీవితం ఎంతకాలం? యాభై ఏండ్లు లేదంటే అరవై ఏండ్లు. కానీ యేసుక్రీస్తుతో నీకు నిత్య పరలోకం. ఈ భూమి మీద బతికే యాభై అరవై ఏండ్లు కావాలా, శాశ్వత పరలోకం కావాలా? లూకాసువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం ప్రకారం, ఎవడైనను నా వద్దకు వచ్చి తన తల్లిని, తన తండ్రిని, తన భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను తన ప్రాణముతో సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు.
ఆ దేవుణ్ణి కాదంటే ఏ బంధాన్నైనా తెంచేసుకో. చివరిగా ఒక మాట చెప్పు, క్రైస్తవుడిగా మారకపోతే డైవర్స్ ఇచ్చేస్తానని చెప్పు.
Praise the lord.
సరేనమ్మా,
సరే, నువ్వేం దిగులు పడకు. నా ఫ్రెండ్ ప్రవీణ్ అని ఒకతను ఉన్నాడు. ఆయన దగ్గర నీ కోసం అపాయింట్మెంట్ తీసుకుంటాను. నువ్వు ఒకసారి వెళ్ళి అతన్ని కలువు. ఆయన నీ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ చెప్తాడు.
నమస్కారం ప్రవీణ్ గారు.
నమస్కారం అమ్మా. మాధవి గారు చెప్పింది మీ గురించేనా?
అవునండి.
మీ పేరేంటి?
నా పేరు సౌందర్య.
చెప్పండమ్మా, మీ సమస్య ఏంటి?
ఏంటే రోజు ఇంట్లో నీ నస భరించలేకపోతున్నాను. నీకు నేను కావాలా దేవుడు కావాలా తేల్చుకో.
అలా భర్త ముఖ్యమా దేవుడు ముఖ్యమా అంటే ఏం తేల్చుకోమంటారు?
చూడమ్మా, మన పురాణాలు ఏం చెప్తున్నాయంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మాతృదేవోభవ అంటే తల్లిలోనూ దైవం చూడాలి, పితృదేవోభవ అంటే తండ్రిలోనూ దైవం చూడాలి, ఆచార్య దేవోభవ అంటే గురువులోనూ దైవం చూడాలి. మన గ్రంథాల ప్రకారము తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవానికి ఫోర్త్ ప్లేస్ ఉందమ్మా. ఎందుకో తెలుసా? చివరికి దేవుడైనా సరే తల్లి గర్భం నుంచే జన్మించాలి. శివపార్వతులు ఆది దంపతులు. ఈ సృష్టికి, దాంపత్య జీవితానికి చక్కటి నిదర్శనం. ఒకసారి తమ ఇద్దరు కుమారులకి ఒక పోటీ పెట్టారు. అదేంటంటే, మీరిద్దరు ప్రపంచం మొత్తం తిరిగి రండి అని. కానీ కుమారస్వామి తన యొక్క వాహనం నెమలితోటి ప్రయాణం సాగిస్తాడు. కానీ వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఈ యొక్క పోటీ అయిపోయిన తర్వాత పార్వతీదేవి చివరిగా ఒక మాట అంటుంది, నేను నీకు చెప్పింది ఏంటంటే ప్రపంచం మొత్తం తిరిగి రమ్మన్నప్పుడు నువ్వేంటి నా చుట్టూ తిరుగుతున్నావని. అప్పుడు వినాయకుడు అంటాడమ్మా, తల్లిదండ్రులు మించిన ప్రపంచం లేదు, తల్లిదండ్రులు ప్రత్యక్ష దైవాలు, తల్లిదండ్రులే మనకు ప్రపంచమని ఈ చరిత్ర ఆధారంగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి తల్లి, తండ్రి, అన్న, అక్క, చెల్లి, తమ్ముడు, స్నేహితుడు, గురువు ఇవన్నీ కలిస్తేనే నీ భర్త. ఇంకా చెప్పాలంటే పతియే ప్రత్యక్ష దైవం అన్నారు. దేవుడు ముఖ్యమా భర్త ముఖ్యమా అని నీ క్వశ్చన్ వచ్చిందంటే ఖచ్చితంగా నీ భర్తే ముఖ్యం.
అయితే డైవర్స్ ఇచ్చేయి. ఈ భూమి మీద బతికే యాభై అరవై ఏళ్ళు కావాలా, శాశ్వత పరలోకం కావాలా?
ప్రతి స్త్రీ తన జీవితంలో తల్లి కావాలని కోరుకుంటుంది. మాతృ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నీకుంది. అందుకు నీ భర్త నీకు అవసరం.
అందుకేనమ్మా బైబిల్లో పౌలు పెళ్లి చేసుకోవద్దన్నాడు. కానీ నువ్వు కామంతో ఉండలేకపోతే పెళ్లి చేసుకో. నువ్వు కామంతో ఉండలేకనే పెళ్లి చేసుకున్నావు.
హిందుత్వం అంటే ఒక మతం కాదు, ఒక మనిషి నడవడిక, ఒక జీవన విధానం హిందుత్వం అంటే. మాధవి చెప్పిన దాని ప్రకారము నువ్వు విడిపోవాలనుకున్నావు కదా. భార్యాభర్తల దాంపత్య జీవితంలో విడిపోవడం మన భారతీయ సంస్కృతిలోనే లేదు. క్రీస్తు నమ్ముకున్నంత మాత్రాన నువ్వు భారతీయ సంస్కృతికి దూరం కాలేదు. నీ పూజా విధానం మారింది అంతే. నువ్వు విడిపోయి జీవితాంతం ఒంటరిగా ఏడుస్తూ నీ కన్నీళ్లు కూడా తుడిచేవాళ్ళు లేక విధవరాలుగా అందరి చేత అవమానాల పాలవుతూ ఇలా నరకం అనుభవిస్తూ ఆ తర్వాత పరలోకం ఇస్తా అనడానికి దేవుడు మరీ అంత శాడిస్టు కాదు. ఏ దేవుడైనా సరే భార్యాభర్తల దాంపత్య జీవిత సుఖ సంతోషాలను కోరుకుంటాడు.
దయచేసి నన్ను క్షమించండి.
క్షమించాల్సింది నేను కాదు, నీ భర్త. నీ భర్త దగ్గరికి వెళ్ళి నీ క్షమాపణ కోరు. వెళ్ళు, నీ భర్తను క్షమాపణ అడుగు. చివరగా ఒక మాట, మనకు అన్నం పెట్టే భూమిని భూదేవి అంటున్నాము. మనకు చదువు నేర్పే తల్లిని సరస్వతీదేవి అంటున్నాం. మన భారతదేశాన్ని భరతమాత అంటూ స్త్రీకి ఎంతో విలువ ఇస్తుంది ఈ సనాతన ధర్మం, ఈ దేశం. అలాంటి దేశంలో ఉన్న నువ్వు నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక ఆదిశక్తిలాగా పోరాడు. నీ సమస్యకు నువ్వే పరిష్కారం వెతుక్కో. By the way, happy marriage life.
దయచేసి నన్ను క్షమించండి.
నువ్వు మారావు, నాకు అదే సంతోషం.
టెంపుల్కెళ్దాం పదా.
సనాతన ధర్మంలో భార్యలకు చెప్పబడిన ఆరు ఉత్తమ లక్షణాలు: కారేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శయనేషు రంభ, రూపేషు లక్ష్మి, క్షమయేత్తు ధరిత్రి. భర్తలకు చెప్పబడిన ఆరు ఉత్తమ లక్షణాలు: భోగేషు రాజా, వచనేషు రామ, చతురేషు కృష్ణ, దానేషు కర్ణ, రూపేషు ఇంద్ర, కామేషు మన్మథ. సనాతన ధర్మంలో చెప్పబడిన ఇటువంటి మంచి లక్షణాలు వదిలేసి ఇలాంటి దుష్టశక్తుల మాటలు విని మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఇట్లు మీ praveenkumar.